చూసిన దేవి రూపాలు, ఏ పాట విన్నా శ్రీదేవి మహిమలు, ఏ పాట విన్నా శ్రీదేవి మహిమలు. ఊరూర వేడుకట తల్లికి ఉప్పొంగే పండుగట ఉయ్యాలో, ఊరూర వేడుకట తల్లికి ఉప్పొంగే పండుగట ఉయ్యాలో. ముప్పొద్దు పూజలట ముత్యాల కనక దుర్గమ్మ కట ఉయ్యాలో, ముప్పొద్దు పూజలట ముత్యాల కనక దుర్గమ్మ కట ఉయ్యాలో. ఉయ్యాల.
హలో, భక్త మహాశయుల విజ్ఞప్తి. మన పొన్నపల్లి అగ్రహారంలో వేయించేసినటువంటి శ్రీ సత్యప్రసన్నాంబ సమేత సోమేశ్వర స్వామి వారి దేవస్థానం నందు మరికొద్దిసేపటిలో మౌని అమావాస్య మౌని అమావాస్య సందర్భంగా ఈరోజు కాలభైరవ స్వామి వారికి ప్రత్యేక అభిషేకములు మూలమంత్రంతో అభి అష్టోత్తర అభిషేకములు హోమములు నిర్వహించబడుతున్నది. కావున భక్తులెల్లరూ ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ కాలభైరవ స్వామి వారికి జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలను తిలకించి కాలభైరవ స్వామి వారి రక్షణ ధరించి శ్రీ కాలభైరవ స్వామి వారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా మనవి చేసుకుంటున్నాము. ఉభయదాతలు తమ తమ స్థానాల్లో ఆసీనులు ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇలా తిరిగి కూర్చోండి, ఆ లైన్గా అలా ముందు కూర్చోండి, ఇలా తిరిగి కూర్చోండి, ఇలా కొంచెం వెనక్కి కూర్చోండి, వెనక్కి కూర్చోండి, వెనక్కి తిరగండి, వెనక్కి తిరగండి. ఉభయదాతలు వచ్చినటువంటి వాళ్ళు త్వరగా కాలభైరవ స్వామి వారి దగ్గర వచ్చి ముందు కూర్చోలేదు కదా. మరికొద్ది క్షణాలని కాలభైరవ స్వామి వారికి అభిషేకము బిగిన్ కాబోతున్నది. కావున ఈరోజు ఇచ్చినటువంటి ఉభయదాతల పేర్లు త్వరగా మందిరం వద్దకు, ఆలయం వద్దకు రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. మరికొద్ది క్షణాల్లోనే పూజా కార్యక్రమం బిగిన్ కాబోతున్నది. కావున భక్తులు విషయాన్ని గమనించి ఈరోజు పూజకు కూర్చున్నటువంటి ఉభయదాతలు త్వరగా మందిరం వద్దకు రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము.
హలో, చెప్పండి. ఉన్నా.